హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ దేనికైనా సూపర్ అండి. అసలు ఈరోజు వచ్చేసి కొర్రలతో కిచిడి చేస్తున్నానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. నేను వచ్చేసి కొర్రలు తీసుకున్నాను, ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నానండి. కొర్రలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మన అమ్మమ్మలు నానమ్మలు పూర్వకాలం తినేవాళ్ళు కదా, వాళ్ళకి ఎంతో బెనిఫిట్ అండి. కొర్రలు వస్తే షుగర్ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. డైట్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎప్పుడు కొర్రన్నమ్మ అంటే అందరు కొర్రన్నమ్మ అంటారు కదండి. దీంట్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. కొర్రలు తప్పకుండా మన ఆహారంలోనే డైలీ డేట్ చేసుకుంటే చాలా మంచిది. కొర్రలు అయితే ఫస్ట్ బాగా 2-3 సార్లు నీళ్ళు పోసి అనేది బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కిచిడి పెసరపప్పు అండి. నేను వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ దాకా అయితే పెసరపప్పు వేసాను. అయితే మొత్తం ఒక గ్లాస్ కొర్రలు అయితే హాఫ్ కప్ వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాను. రెండింటిని బాగా కడిగి కొర్రలు అనేది ఒక 4-5 అవర్స్ బాగా నానాలండి. మన కొర్రలు ఎంత బాగా నానితే అంత సాఫ్ట్గా వస్తుందండి కొర్రలు అనేది. పెసరపప్పు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. కొర్రలు బాగా నానాయి. పెసరపప్పు కూడా కడిగి పెట్టాను చూడండి. ఒక హాఫ్ అన్ అవర్కి అయితే నానిపోతాయి పెసలు కూడా బాగా తొందరగా. మీకు వీటిలో కావాలంటే పొట్టు పెసరపప్పు కూడా వాడచ్చండి. నేను నార్మల్ పెసరపప్పు వాడుతున్నాను. ఇప్పుడైతే కిచిడి కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. వెజిటేబుల్స్, క్యారెట్, అలాగే ఆలు, టమాటో, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి. మన ఇష్టం అండి, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు కిచిడి. పిల్లలు కూడా ఇలా వెజిటేబుల్స్ వేసి చేసామంటే కన్నా బాగా తింటారండి ఇష్టంతో. ఫస్ట్ అయితే నేను డైరెక్ట్ కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నెయ్యి వేసానండి, ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఇవి బాగా హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి స్పైసీనెస్ కోసం అయితే 2 లవంగాలు, అలా ఇలాచి, లవంగాలు, చెక్క వేసి బాగా కొద్దిగా వేగనివ్వాలండి. ఇందులో మనము ఇది వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది కిచిడి. వేసిన తర్వాత తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసేసానండి. వేసి అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చి కరివేపాకు వేసేసానండి. మనం వెజిటేబుల్స్ ఏదైనా సరే కొంచెం మీడియం సైజ్ అయితే బాగుంటుందండి, మరి చిన్నగా అయితే మెత్తగా అయిపోతుంది అనుకుని నేనైతే ఒక మాదిరిగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మాదిరిగా పీసెస్కి అయితే కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టిన క్యారెట్ అలాగే బంగాళాదుంపలు వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసానండి. ఇదైతే ఆప్షన్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా కిచిడి తయారు చేసేసుకోవచ్చు. బంగాళాదుంప ఆలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన టమాటాలు అలాగే కొత్తిమీర కూడా వేసేసానండి.
వేసి బాగా వేయించుకోవాలండి దీంట్లోనే. అలాగే కొద్దిగా అల్లం అయితే తురిమి వేస్తున్నానండి. అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. బాగా వేగాయి కదండి. 50% దాకా అయితే ముక్కలు అనేది బాగా మగ్గాయి ఆయిల్లోనే. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి పెసరపప్పు వేసేస్తున్నాను ఇందులోనే. చూడండి, పెసరపప్పు మనకు తొందరగా నానుతుందండి, ఏమి ఎక్కువ టైం పట్టదండి, కొర్రలకే టైం పడుతుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే నైట్ నానబెట్టుకుంటే ఇంక కొర్రలు ఇంకా బాగుంటుందండి. అలాగే కొర్రలు కూడా వేసేసానండి. పెసరపప్పు కొర్రలు వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకి వెజిటేబుల్స్ పట్టేంత బాగా కలపాలంతా. ఇలా కొద్దిగా ఫ్రై అవ్వడం వల్ల మనకి కిచిడి అనేది టేస్ట్ వస్తుందండి. ఆయిల్లో ఫ్రై అవుతే మనకి కొర్రలు కానీ పెసరపప్పు కానీ ఇలా ఫ్రై అయ్యాయంటే కొంచెము స్మెల్ అనేది చాలా బాగుంటుంది, కిచిడి కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, వేగాయి కదా, ఒక్క సెకండ్ అయితే వేగాయి బాగా. ఒక నిమిషం వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను ఒకేసారి. మనం చూసుకుని సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొర్రలు సప్పగా ఉంటాయి, కొద్దిగా సాల్ట్ ఎక్కువ పడుతుంది. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా కలర్ కోసం అయితే పసుపు యాడ్ చేశాను. అలాగే స్పైసీనెస్ కోసం అయితే కొద్దిగా కారం అండి. మీరు కావాలంటే దీంట్లోనే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయలేదు. బాగా అన్నీ బాగా కలపాలండి. ఉప్పు పెసరపప్పు మనకి అన్నీ కలిపేలాగా అంతటి పట్టేలాగా ఇలాగైతే మనం వేసేసుకోవాలి. వేసి కలిపిన తర్వాత వాటర్ అనేది కుక్కర్లో యాడ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఒకటి వచ్చేసి కొర్రలు ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి పెసరపప్పు వేసాను కదా, దానికి వచ్చేసి 3 గ్లాసెస్ అలాగే 4 గ్లాసెస్ వాటర్ వేసాను. నాకు కొంచెం మెతుగా రావాలనేసి 4 గ్లాసెస్ అయితే యాడ్ చేశానండి. వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చానండి. అంతేనండి, కొర్రల కిచిడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకి సాఫ్ట్గా చాలా బాగుంది. మనకు ఇంకా కొద్దిగా లూజు కావాలంటే ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. నాకైతే సరిపోతుంది. అసలు కుక్కర్ మూత తీసిన మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఫైనల్ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి కలిపేసాను. అంతే, టేస్టీ టేస్టీ హెల్దీ అయిన కిచిడి రెడీ. కొర్రలతో కిచిడి అండి. ఇలా మనం ఆవకాయ కానీ ఏదైనా పండు మిర్చి చట్నీ కానీ ఏదైనా సరే ఉంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలా లైట్గా లెమన్ పిండుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది కిచిడిలో. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్కి కానీ దేనికైనా సూపర్ అండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.